అందరికీ దండాలండి. Walk On Clay ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో చెన్నైలో తెలుగు వాళ్ళ విగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయని నేను చూపించబోతున్నాను. టంగుటూరి ప్రకాశం పంతులు గారి విగ్రహం ఒకటి ఉంది, అలాగే మన సోగ్గాడు శోభన్ బాబు గారి విగ్రహం ఒకటి ఉందన్నమాట. అలాగే పానగల్ రాజావారు అని ఒక ఆయన ఉండేవారు అనమాట, పానగల్ సంస్థానాధీశుడు, ఆయన విగ్రహం ఒకటి ఉందన్నమాట. ఇవి ఎక్కడున్నాయో ఈ రోజు నేను మీకు చూపించబోతున్నాను. వీడియో మొత్తం చూడండి. చివరిలో ఒక చిన్న విమర్శ ఒకటి ఉంది, అది నేను మిమ్మల్ని అడుగుతాను అనమాట. శోభన్ బాబు గారి గురించి ఒక విమర్శ ఒకటి ఉంది, అది నిజమో కాదో చర్చించుకుందాం.
ఇప్పుడు మీరు చూస్తున్న బస్ స్టాండ్ పేరు వచ్చేసి బ్రాడ్వే బస్ స్టాండ్ అనమాట. దీన్నే ప్యారిస్ కార్నర్ బస్ స్టాండ్ అని కూడా అంటారు, లేదంటే పూకడే బస్ స్టాండ్ అని కూడా అంటారు. చెన్నైలో ఇది కూడా పెద్ద లోకల్ బస్సులు ఆగే బస్ స్టాండ్ అనమాట. ఒకప్పుడు రాష్ట్ర బస్సులు, అంతర్రాష్ట్ర బస్సులు ఆగే ముఖ్యమైన బస్ స్టాండ్ ఇదేనంట. బాగా రద్దీ పెరగడంతో ఇక్కడి నుంచి కోయంపేటకి ఆ ముఖ్యమైన బస్ స్టాండ్ని తరలించేసి దీ ఈ ప్రాంగణాన్ని మాత్రం లోకల్ బస్సులు ఆగే ప్రాంగణంగా మార్చేశారు. ప్యారిస్ బజారు మరియు హైకోర్టు ఈ పక్కనే ఉండడం వలన ఈ బస్ స్టాండ్ ఎప్పుడు రద్దీగానే ఉంటదన్నమాట. ఈ బస్ స్టాండ్ దగ్గరే మనకి టంగుటూరి ప్రకాశం పంతులు గారి విగ్రహం ఉందన్నమాట. ఈ బ్రాడ్వే బస్ స్టాండ్ దగ్గర చెన్నై ఫోర్ట్ అనే ఒక లోకల్ రైల్వే స్టేషన్ ఉందన్నమాట. ఈ బస్ స్టాండ్ నుంచి ఆ లోకల్ రైల్వే స్టేషన్కి నడుచుకుంటూ వెళ్లే దారిలో మనం ప్రకాశం పంతులు గారి విగ్రహాన్ని గమనించవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదే ప్రకాశం పంతులు గారి విగ్రహం అనమాట. బ్రాడ్వే బస్ స్టాండ్కి మరియు చెన్నై ఫోర్ట్ అనే లోకల్ రైల్వే స్టేషన్కి మధ్యలో ఉంటుంది. మధ్యలో ఒక ముఖ్యమైన రహదారి ఉంటుంది అనమాట. ఆ రహదారి నడిబొడ్డులో ప్రతిష్ఠించారు ఈ విగ్రహాన్ని. ప్రకాశం పంతులు గారు మన ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి అనమాట. ఈయన రాజకీయ నాయకుడే కాదు, స్వతంత్ర సమర యోధుడు కూడా. అప్పట్లో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడారనమాట. సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా జరిగిన పోరాటాల్లో ఈయన పాల్గొనేవారు. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో బ్రాడ్వేకి ఈ చెన్నై ఫోర్ట్కి మధ్య ఉన్న ప్రాంతంలో ఒకప్పుడు ఒక పెద్ద సంఘటన జరిగిందంట. సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో చాలామంది ఇక్కడ గుమిగూడిపోయి వ్యతిరేకంగా పోరాటం చేశారంట. అప్పుడు బ్రిటిష్ సైన్యం కాల్పులు జరిగితే పార్థసారథి అనే ఒక యువకుడు చచ్చిపోయాడంట. ఎవరైనా సరే శవం దగ్గరికి వచ్చారంటే వాడిని పిట్టని కాల్చినట్టు కాల్చి పాడేస్తాను అని బ్రిటిష్ అధికారులు అప్పట్లో హెచ్చరించారంట. అందరూ వెనక్కి వెళ్ళిపోతే ప్రకాశం పంతులు గారు మాత్రమే ధైర్యంగా ముందుకు వచ్చి శవం దగ్గరికి వచ్చి చొక్కా విప్పి రొమ్ము విరిచి మరీ చూపించి వాళ్ళకి దమ్ముంటే కాల్చుకోరా, నా గుండెల్లో కాల్చుకోరా, నీకు దమ్ముంటే నేను ఇప్పుడు శవాన్ని తీసుకెళ్ళబోతున్నాను అని చెప్పి వాళ్ళ ముందు గర్జించారంట. అంతటి ధైర్యశాలన్నమాట ప్రకాశం పంతులు గారు. ఆయన చేసిన సాహసానికి గుర్తుగానే, ఆయన చేసిన పోరాటాలకి గుర్తుగానే కావాలనే ఇక్కడ బతిమలాడి మరీ ఆయన విగ్రహాన్ని పెట్టించారంట. తమిళనాడు గవర్నమెంట్ని బతిమలాడి మరీ మన తెలుగు వాళ్ళు ఆయన విగ్రహాన్ని ఇక్కడ పెట్టించడం జరిగింది. ప్రకాశం పంతులు గారు మన ఒంగోలు ముద్దుబిడ్డేనంట. ప్రకాశం జిల్లాలో వినోదరాయునిపాలెం అనే ఊర్లో ఈయన జన్మించారంట.
ఇక్కడ పక్కనే చెన్నై ఫోర్ట్ అనే ఒక రైల్వే స్టేషన్ ఉందన్నమాట. ఇక్కడ లోకల్ రైలు బండ్లు ఆగుతాయి అన్నమాట. వేలచ్చేరి వెళ్ళే రైలు బండ్లు,
తాంబరం వెళ్ళే రైలు బండ్లు ఆగుతాయి అనమాట. మనం తాంబరం వెళ్ళే రైలు బండి ఎక్కాలి. తాంబరం వెళ్ళే రైలు బండి ఎక్కి ఈ చెన్నై ఫోర్ట్ రైల్వే స్టేషన్ తర్వాత మూడు రైల్వే స్టేషన్లు దాటితే మనకి నుంగంబాకం అనే ఒక రైల్వే స్టేషన్ వస్తుందన్నమాట. ఆ నుంగంబాకం రైల్వే స్టేషన్ దగ్గరలోనే శోభన్ బాబు గారి విగ్రహం ఉంది. నుంగంబాకం నుండి అంజిగరైకి వెళ్ళే దారిలో ఈ విగ్రహాన్ని మనం చూడొచ్చు అనమాట. ఇది ఇప్పుడు మా చూస్తున్నారు కదా తెరపైన, అదే శోభన్ బాబు గారి విగ్రహం అనమాట. మీరు నుంగంబాకం వచ్చారంటే నుంగంబాకం నుండి అంజిగర వెళ్ళే దారిలో నడుచుకుంటూనే వెళ్ళండి. బస్సు కానీ ఏ వెహికల్ కానీ ఎక్కద్దు, నడుచుకుంటూ వెళ్తేనే మనం చూడగలం అనమాట. బస్సులో వెళ్ళేటప్పుడు కూడా విండోలోంచి మనం చూడొచ్చు అనమాట. ఈ శోభన్ బాబు గారి విగ్రహాన్ని జయలలిత గారి హయాంలో పెట్టించారంట. ఈ విగ్రహం ఉన్న స్థలం వచ్చేసి శోభన్ బాబు గారి సొంత స్థలం అంట. ఆయన ప్రైవేట్ ప్రాపర్టీ, ఆయన వారసుల చేతుల్లో ఉంది, పబ్లిక్ ప్రాపర్టీ కాదు. పబ్లిక్ ప్రాపర్టీ అయ్యి ఉంటే జనాలు చాలా గొడవ చేసేవారు అనమాట. తమిళేతరుల విగ్రహాన్ని తమిళనాడులో ఎందుకు పెడుతున్నారు అని పెద్ద గొడవ చేసేవారంట. అయితే ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, ఆయన సొంత స్థలం కాబట్టి సరిపోయింది. సొంత స్థలంలో రోడ్డు వైపుకి ఫేసింగ్ ఉండేలా ఫుట్పాత్ పక్కనే ప్రతిష్ఠించారనమాట. ఇప్పుడు ఈ విగ్రహం ఉన్న ప్రాంతం పేరు వచ్చేసి అంజిగరై అనమాట. అంజిగరై ఇంకోటి అన్నానగర్ అని ఉంది. ఈ రెండు ప్రాంతాలు చాలా ఖరీదైన ప్రాంతాలు అనమాట. చెన్నై నగరంలోనే పెద్ద పెద్ద మినిస్టర్లు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు నివసిస్తూ ఉంటారనమాట. ఈ ప్రాంతాల్లో మొట్టమొదటగా రియల్ ఎస్టేట్ చేయడం మొదలుపెట్టింది శోభన్ బాబు గారేనంట. ఈ రెండు ప్రాంతాల్లో ఈయనకి చాలా ప్రైవేట్ స్థలాలు ఉన్నాయి, సొంత స్థలాలు చాలా ఉన్నాయన్నమాట. మొట్టమొదటగా ఈయన గవర్నమెంట్ దగ్గర స్థలాలు కొని రియల్ ఎస్టేట్ చేయడం వల్లే చాలామంది ఇక్కడికి రావడం మొదలు పెట్టారంట. ఇప్పుడు ఈ రెండు ప్రాంతాలు చాలా ఖరీదైన ప్రాంతాలు అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న పార్క్ పేరు వచ్చేసి పానగల్ పార్క్ అనమాట. ఇది చెన్నైలో టీ నగర్ మరియు పాండి బజార్ మధ్యలో ఉంటుంది. ఈ పానగల్ పార్క్లోనే పానగల్ రాజావారి విగ్రహం ఉందన్నమాట. ఉండేది, ప్రస్తుతం తాత్కాలికంగా తీసి పక్కన పెట్టారనమాట. ఎందుకంటే ఇక్కడ చెన్నై మెట్రో వర్క్ జరుగుతుందన్నమాట. అండర్ గ్రౌండ్ మెట్రో వర్క్ ఈ పార్క్ మీదుగానే వెళ్తుందంట. అందుకే ప్రస్తుతానికి తాత్కాలికంగా తీసి పక్కన పెట్టారు. ఆ మెట్రో వర్క్ అంతా పూర్తవగానే ఆ విగ్రహాన్ని మళ్ళీ ప్లేస్ చేస్తామని చెప్తున్నారు. ఇదిగో చూడండి, వాళ్ళు బ్యారిగేట్స్ కట్టారు కదా, చెన్నై మెట్రో వర్క్ వాళ్ళు బ్యారిగేట్స్ కట్టారు. ఈ పార్క్ ఉన్న ప్రాంతం అంతా పానగల్ రాజా వారి సొంత స్థలం అంట. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ప్రాంతం అంట. ఆయన వారసులు ఆయన జ్ఞాపకార్థం ఇక్కడ పార్కు కట్టించారనమాట. ఇప్పుడు తెర మీద ఒక ఫోటో చూపిస్తున్నాను చూడండి, ఇదే పానగల్ రాజావారి విగ్రహం యొక్క ఫోటో అనమాట. ఇంటర్నెట్ లోంచి తీసి పెట్టాను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూశారు కదా, విగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూశారు కదా. ఇప్పుడు నేను శోభన్ బాబు గారి గురించి సినిమా ఇండస్ట్రీలో ఒక విమర్శ ఉందన్నమాట. ఆ విమర్శ ఏంటో మీకు చెప్తాను, అది నిజమో కాదో మీరు నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అదేంటంటే శోభన్ బాబు గారు ఒట్టి డబ్బు మనిషిని, స్నేహానికి విలువ ఇవ్వరని ఒక విమర్శ ఉందన్నమాట. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, కృష్ణ గారు కురుక్షేత్రం సినిమాని ఒక సినిమా నిర్మించారు. మనందరికీ తెలిసిందే, ఎన్టీఆర్ గారి మీద కోపంతో దానవీర శూరకర్ణకి పోటీగా ఈ కురుక్షేత్రం అనే సినిమాని నిర్మించి విడుదల చేశారని మనందరికీ తెలిసిందే. అప్పట్లో సంక్రాంతి బరిలో ఈ రెండు సినిమాలు పోటీ పడ్డాయంట. కురుక్షేత్రం సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది, దానవీర శూరకర్ణ బ్లాక్ బస్టర్ అయిపోయింది అనమాట. అయితే ఈ సినిమా కురుక్షేత్రం సినిమా ఫ్లాప్ అయ్యాక కృష్ణ గారు బాగా ఆర్థికంగా దెబ్బ పడిపోయారంట.
డబ్బులు సర్దలేక, వాళ్ళకి వీళ్ళకి డబ్బులు సర్దలేక, ఫైనాన్సర్లకి అప్పులు ఇచ్చిన వాళ్ళకి, ఇక్కడ అప్పులు ఇచ్చిన వాళ్ళ అందరికీ డబ్బులు సర్దలేక చాలా ఇబ్బందులు పడ్డేవారంట. అయితే ఒక పక్క కృష్ణ గారు ఇలా ఇబ్బంది పడుతుంటే శోభన్ బాబు గారు ఫోన్ చేసి అడ్వాన్స్ డబ్బులు మాత్రమే ముట్టాయి, మిగిలిన డబ్బులు ఇంకా ముట్టలేదు, ఎప్పుడు పంపుతున్నావు ఎప్పుడు పంపుతున్నావు అని తొందర పెట్టేవాళ్ళంట. ఒక పక్క కృష్ణ గారు ఇబ్బంది పడుతున్నారని తెలిసినా కానీ శోభన్ బాబు గారు ఇలా ఫోన్ చేసి ఇబ్బంది పెట్టేవాళ్ళని విమర్శ ఉంది. ఇదే సినిమాలో చంద్రమోహన్ గారు నటించారు, కృష్ణరాజు గారు నటించారు. అయితే వీళ్ళు వదిలేసుకున్నారంట, మన ఫ్రెండే కదా అసలు ఇబ్బందులు పడుతున్నారు, అడ్వాన్స్ వచ్చింది కదా అడ్వాన్స్ డబ్బులు చాలే అని వదిలేశారంట డబ్బులు అడగకుండా. కానీ శోభన్ బాబు గారు మాత్రం బాగా తొందర పెట్టేవాళ్ళంట. అందుకే శోభన్ బాబు గారు ఒట్టి డబ్బు మనిషి అని ఒక ఇది ఉందన్నమాట ఇండస్ట్రీలో. ఇది పుకారు మాత్రం, ఇది ఇది నిజమా నిజంగా పుకారా లేదంటే నిజంగా జరిగిందా, నిజంగానే శోభన్ బాబు గారు డబ్బు మనిషా, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఒక విమర్శ ఉంది, ఆ విమర్శ నేను మీ ముందు పెట్టాను, నిజమో కాదో తెలియదు, మరి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వాక్ అండ్ క్లే ఛానల్ని విజిట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.